మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స హార్ట్ బ్లాక్ మొదలయ్యాయిరా మొదలయ్యాయి రా బాబు పదహారేళ్లకే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతుంటే ఏం చేయాలో తెలియదు హార్ట్ అటాక్ వెరీ డేంజరస్ అని లెక్చర్ల మీద లెక్చర్లు ఇస్తున్నారు కానీ ఒక్క హార్ట్ అటాక్ నిలవట్లేదు పదహారు హార్ట్ అటాక్ ఏమిటి ఇరవై ఏళ్లకు బీపీ టాబ్లెట్లు ఏమిటి అని ఒకడు ప్రశ్నించట్లేదు మీరు చేయాల్సింది ఇంతే ఒక వారం సొరకాయ ఒక వారం దోసకాయ ఒక వారం బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగొని పొద్దున తాగండి తొమ్మిది వారాల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ బ్లాక్ ఉందని మొన్న విజయవాడకి వెళ్ళాం విజయవాడలో కదండి ఎనిమిది మంది ముస్లిం సోదరులు ఆసుపత్రిలోకి వెళ్తే ఆపరేషన్ చేసినా మేము గ్యారెంటీ ఇవ్వలేము ఏం చేయాలో తెలియదు చెయ్యి ఇలా ఎత్తలేము ఇలా ఎత్తలేము అని వెళ్తే ఇలా చెప్పి పంపించేసారి స్టంట్ వేయలేము ఏమి చేయలేమని మీ లెక్చర్లు విని దోసకాయ రసము గుమ్మడికాయ రసము బూడిది గుమ్మడికాయ రసము మీరు తొమ్మిది వారాలని చెప్పారు యాక్చువల్లీ ఆరు వారాలకే మాకు శక్తి వచ్చేసింది నడవడం మొదలు పెట్టాము తొమ్మిది వారాలకు నేను ఇప్పుడు మూడు మూడు కిలోమీటర్లు నడుస్తున్నానని ఒక్కరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు వచ్చి చెప్పారు వందలు వేల మంది కానీ దోసకాయ రసం తాగితే ఇది బ్లాక్ పోతుందా సొరకాయ రసం తాగితే బ్లాక్ పోతుందా సొరకాయ అంటే ఎలా ఉంటుంది సొరకాయ అంటే లాగా ఉంటుంది అంటే మన అద్భుతమైన పదార్థాలని మనం గుర్తించలేని నీచ స్థితికి దిగజారిపోయాం మనం ఎంత వైవిధ్యమైన ప్రదేశం అనేది అది ఎన్ని కూరగాయలో ఎన్ని ఆకుకూరలో ఎన్ని ఫలాలో ఎంత అమృత ఫలం జాంపండు వస్తుంటే మేము దిగి జాంపండు అక్కడే తిని వచ్చేసాము అమృత ఫలం పేరే అమృతం వచ్చాము పరిపూర్ణ ఫలం కానీ ఏమంటున్నారు పాలు పరిపూర్ణ ఆహారం అంటున్నారు పాలు మీకు పరిపూర్ణ విషం ఇంత అద్భుతమైన పండును పెట్టుకొని కివీ ఫ్రూట్ తినండి స్ట్రాబెర్రీ తినండి అది స్ట్రాబెర్రీ ఎక్కడ పెరుగుతుందో తెలీదు లేదు లేదు మేము పెద్దగా వేసి స్ట్రాబెర్రీని పెంచిస్తున్నాము ఇజ్రేల్ నుంచి టెక్నాలజీ తెస్తున్నాము ఆక్వాకల్చర్ చేస్తాము ఇది చేస్తాము అది చేస్తాము అలా పెంచాల్సిన కర్మ మనకి ఆ సీతాఫల పండు ఊరికి అదంతకదే పెరుగుతుంది సందుల్లో పెరుగుతుంది ఆ సీతాఫలం తింటే మీ వైట్ డిశ్చార్జు గర్భకోశ సంచుల్లో ఉరి మూత్రం అంటే మంట మూత్రం ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఆరు రోజుల్లో మాయమైపోతుంది ఆ కాల్షియం కాల్షియం అని తలగొట్టుకుంటున్నారు కదా రెండు సీతాపల్లపండు తినండి మీకు ఎంత కాల్షియం కావాలి రెండు నెలలకు అంతా దొరికిపోతుంది ఏ డాక్టర్ అయినా సీతాపల్ల పండు తిన చెప్తున్నాడా నువ్వులు తినండి ఒక లడ్డు నూరు గ్రాముల లడ్డు ఒక్క లీటర్ పాలల్లో ఉన్న కాల్షియం మీకు దొరికితే చేస్తుంది ఒక్క లీటర్ పాలు తాగితే మీకు దొరికేది నూట ఎనభై మిల్లీగ్రాముల కాల్షియమే ఉండేది ఒక గ్రాము అయితే దొరికేది అంతే కానీ ఈ మాట ఎవరు చెప్పలేదు ఎందుకంటే పాల ఇండస్ట్రీ పెరగాలి ఆ కంపెనీలకు దుడ్డు కావాలి స్టెరాయిడ్స్ కంపెనీలు బాగుపడాలి మీరందరూ పాలు తాగి రోగాలు తెచ్చుకుంటుంటే మేము డబ్బులు చేసుకుంటుంటాం ఎందుకు మన మీద రుద్దుతున్నారు ఈ పెద్ద పెద్ద కంపెనీలు సూట్ కేసులు ఇస్తే రాజకీయ నాయకులు పాలసీలు చేసి బాలు తాగండి గుడ్లు తినండి ఇది చేయండి అది చేయండి అని ఈ స్కీములు స్కాములు మనకు అవసరం లేంటివన్నీ అవసరం ఉందని ఈ విజ్ఞానులు చెప్తున్నారు మనం బసవన్నలాగా తలలు వచ్చుకుంటూ వాళ్ళు చెప్పింది పెద్ద పెద్ద పొట్టలు బ్లాకులు ఇది అది దిక్కుతోచట్లేదు అయోమయ స్థితి అంటున్నాం మనం చేయాల్సింది ఇంతే మన పూర్వీకులు తింటున్న పదార్థాలని మళ్ళా స్వచ్ఛంగా ఏ రసాయనిక పదార్థాల గోజు లేకుండా మనం పెంచుకోవచ్చు మనమే కాదు మొత్తం ప్రపంచానికి అద్భుతమైన ఆరోగ్య రహదారిని నిర్మించి తినండ్రా మీరు ఆరోగ్యంగా ఉండర్రా అని ఊరిక ఫ్రీగా పారవేయచ్చు ఎందుకంటే ఈ ధాన్యాలు ఎక్కడ పడితే అక్కడ బయలుసీమల్లో బంజరు భూముల్లో ఎవరి అవసరము లేదు నాలుగే నాలుగు వానలు చాలు మీరు ఆ బియ్యాన్ని పెంచాలంటే ఎనిమిది వేల లీటర్ల నీళ్లు కట్టాలి ఒక్క కేజీ పెంచేదానికి అందరూ ఈ కొర్రలు చాలా ఎక్కువ అని అంటున్నారు కానీ ఆవిడ చెప్పినట్లు రైతులకు దొరికేది పది రూపాయలే ఈ మిడిల్ ఫీలర్స్ తీసుకుంటున్నది నూరు రూపాయలు సో ధర ఎక్కువ ఉండేది రైతు వల్ల కాదు ఈ మిడిల్ మ్యాన్ వాణిజ్యీకరణం వల్ల అందుకే వాళ్ళకి చిన్న చిన్న మిషన్లు మిక్సీలని మేము ట్వీక్ చేసి నేను ఇంట్లో యాక్చువల్లీ మా అక్కయ్య గారు బుచ్చి అని ఉంది ఆవిడ నేను కలిసి ఆ పద్ధతిని కనిపెట్టాను అందుకే దానికి బుచ్చి మెథడ్ అని పేరు పెట్టాను ఇన్ఫ్యాక్ట్ ఆవిడ మనవరాలు అనంతపురంలోనే చదువుతుంది మాలా అని ఇక్కడ వచ్చి ఉండాలి వీళ్ళ కాలేజీలోనే చదువుతాం ఆ మెథడ్ని పల్లెలకు అందచేస్తున్నాము యాక్చువల్లీ ఇంకా ముందుకు ఏం ఆలోచిస్తున్నామంటే ఆ మిక్సీకి ఇంకా కొన్ని రోజులు పోతే ఎలక్ట్రిసిటీ ఉండదు డోంట్ థింక్ యూ విల్ హ్యావ్ ఆల్ దీస్ లైట్స్ ఇంకొక నాలుగు సంవత్సరాలు మొత్తం అన్ని కంపెనీలు మూసుకొని పోతాయి కోల్ లేదు ఇంధనం అయిపోతుంది సో నిజంగా అప్పుడు మీరు బోన్ చేయాలంటే భానుజగ గారి దగ్గర రావాలి ఎందుకంటే వాళ్ళు మాత్రమే మీకు బియ్యం ఇవ్వగలరు అర్థమవుతుందా ఆ మిక్సీని పనిచేసేదానికి వీ హవ్ డిజైన్డ్ ఏ స్మాల్ సోలార్ ప్లేట్ ఒక మిక్సీకి ఒక సోలార్ ప్లేటు సో చెట్టు కింద కూర్చొని ఆ ప్లేట్ చెట్టు పైన పెడతాము నీడలో కూర్చుంటాము ప్లేట్ ఎండలో ఉంటుంది మిక్సీ రెడీ అవుతుంది సిరిధాన్యం మీకు రెడీ చేస్తారు బియ్యం రెడీ చేసి ఇస్తారు సో ఆవిడ వెనక తిరగండి ఆ మహిళల వెనుక తిరగండి మీకు నిజమైన ఆరోగ్యమైన సిరిధాన్యాలు ఇప్పుడు కాదు ఐదు సంవత్సరాల తర్వాత కూడాను దొరుకుతాయి ఎందుకంటే ఆ డీసెంట్రలైజ్ టెక్నాలజీని మేము గడిచిన ఐదు సంవత్సరాల నుంచి పల్లె పల్లెకు వెళ్ళి ట్రైనింగ్ ఇస్తున్నాము అందుకు బాలన్ గారు చాలా శ్రమిస్తున్నారు బాలన్ ఎక్కడున్నావా బాబో ఆయన ముందుకు రాడు ఉంటాడు మహాన్ మహానుభావుడు బాలన్ అని ఆయన ప్రతి పల్లెకు వెళ్ళి ట్రైనింగ్ ఇస్తున్నాడు అంతేకాకుండా మైసూర్లో ఒక చిన్న పల్లెలో ఐదు ఘటకం ఘటకం అంటే ఐదు మిక్సీలు చిన్నగా వచ్చిన వాళ్ళందరికీ వేరే వేరే ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళకి ట్రైనింగ్లు ఇస్తూ ఉంటాం మేము ఎందుకంటే ఈ ధాన్యాన్ని పెంచేది ఒకవైపు అయితే ఈ మిషన్ల చేతుల్లో చిక్కుకొని మళ్ళా అందరం ఈ కంపెనీల కపిముష్టికి వెళ్లకుండా ఉండాలని డీసెంట్రలైజ్డ్ టెక్నాలజీ అప్రోప్రియట్ టెక్నాలజీ అని తయారు చేశాము ఇప్పుడు పల్లెల్లోనే మీరు బియ్యాన్ని తయారు చేసుకోవచ్చు పల్లె ప్రజలకి ఇది చాలా అవసరం ఎందుకంటే మీరు పెంచడం పెంచుతారు మళ్ళా కంపెనీలకు దారికి పోకుండా మీ ఇంట్లోనే మీకు కావాల్సింది మీరు ఖర్చు పెట్టకుండా బియ్యం తయారవుతుంది మీరు భోంచేసి మీరు ఆరోగ్యంగా ఉండి మిగిలింది ఎప్పుడు కావాలంటే అప్పుడు బియ్యం చేసి ఇయ్యచ్చు ఈ అద్భుతం ఎందుకంటే ఈ ధాన్యాలు ఏ కెమికల్స్ లేకుండా ఏడు సంవత్సరాలు ఉంటాయి మీరు పొట్టు తీయకుండా ఉంటే పొట్టు తీస్తే రెండు నెలల్లో పురుగు వస్తుంది అంటే ఎంత అద్భుతంగా ఉంది చూసుకోండి ఎంత కావాలో అంత బియ్యం చేసి అమ్ముకోవచ్చు ఎంత కావాలో అంత తింటూ ఉండవచ్చు సో ఈ దీన్ని నిలువ ఉంచేదానికి ఎవ్వరి కెమికల్ అవసరం లేదు ఎంత అద్భుతం చూసుకోండి ఇది కొర్రలే కావచ్చు రాగులు కావచ్చు అండు కొర్రలు కావచ్చు ఇవన్నిటికీ అద్భుతమైన గుణాన్ని దేవుడు ఇచ్చాడు